వాగన శ్రీనివాసరావు నా పేరు. చందర్లపాడు మండలం, చింతలపాడు గ్రామం.
ఓకే శ్రీనివాసరావు గారు, మీరు గత సంవత్సరం ఏ రకం మొక్కజొన్న విత్తనం వేశారు?
భారతీయ 54 పవర్.
దీనికంటే ముందు?
దీనికంటే ముందు.
ఓకే, తర్వాత ఈ సంవత్సరం ఏది వేశారు?
భారతీయ 99 ప్లస్.
ఓకే, 99 ప్లస్. మీరు అంటే 54 పవర్ బాగుందని 99 ప్లస్ వేశారా? అంతేనా? ఓకే. భారతీయ ఎంచుకోవడానికి గల కారణం?
విత్తనం బాగుందని.
విత్తనం బాగుంది. ఓకే, 99 ప్లస్ దిగుబడి ఎలా ఉంది?
ఎకరన్నరకి 70 క్వింటాలు అయింది. ఎకరానికి 45 క్వింటాలు.
ఎకరన్నర 70 క్వింటాలు అంటే ఎకరానికి వచ్చేసరికి 46 క్వింటాలు వచ్చింది.
ఎకరానికి 46 క్వింటాలు దిగుబడి వచ్చింది.
అంతే వచ్చిందా? ఓకే, మీకు అంటే మిగతా రంగు ఎలా ఉంది?
బాగానే ఉంది రంగు కూడా.
కొనటం కానీ?
బాగానే ఉన్నారు.
అంటే మిగతా రకాల కంటే బెటర్గా కొన్నారా, లేకపోతే నాకు కలర్ తక్కువ ఉందని కానీ ఏమన్నా అన్నారా? ఎట్లా?
ఏమన్నా ఎమ్మటే కొన్నారు.
కలర్ బాగుందా? ఓకే, మరి తెగుళ్ళు ఏమైనా ఉన్నాయా?
తెగుళ్ళు ఏం లేవు.
రెండు తెగులు కానీ?
ఎండు అసలు ఏం లేదు. ఒక్కడ పంకి కూడా లేదు తెగులు.
ఒక్క కూడా తెగులు లేదు.
రాలా.
ఓకే, ఇంకా అంటే మీకు దీనికి ఇతర రకాలకి తేడా ఏమనిపించింది? తేడా వేరే రకాలు ఏమైనా వేసారా?
వేరే రకాలు వేసామండి.
ఓకే ఓకే, ఎలా ఉంది?
అది పెద్ద దిగుబడి రాలా. ఇదే బాగుంది. దాని మీద ఇది 10 క్వింటాలు దిగుబడి వచ్చింది ఎకరానికి.
10 క్వింటాలు ఎక్స్ట్రా వచ్చింది.
ఎక్స్ట్రా వచ్చింది. అది 35 కన్నా ఎక్కువ రాలా.
ఓకే. ఇంకా దీంట్లో ఉన్న మంచి లక్షణాలు ఏంటి?
విత్తనంలో కూడా దమ్ముంది.
కాటా?
కాటా కూడా బాగానే వచ్చింది, బ్రహ్మాండంగా వచ్చింది.
బ్రహ్మాండంగా వచ్చింది. మీరు రైతులకి ఏం సలహా ఇస్తున్నారు విత్తనాన్ని?
ఈ విత్తనం వేసుకోమని చెప్తూ ఉండే.
ఏది, భారతి 99 ప్లస్ అనేది?
99 ప్లస్ వేసుకోవచ్చు. విత్తనం మంచి విత్తనం, దిగుబడి బాగా వచ్చింది.
ఓకే.
మంచి విత్తనం, మిగతా విత్తనం మీద బాగుంది.
ఓకే, ధైర్యంగా వేసుకోవచ్చు అయితే.
వేసుకోవచ్చు.
మరి మీరు ఏమైనా వేస్తున్నారా వచ్చే సంవత్సరం?
మేము 3 ఎకరాలు వేస్తున్నా.
అంటే మీకుంది 3 ఎకరాలు, లేకపోతే ఎక్కువ ఉంటే కొంత వేరే రకాలు వేస్తున్నారా ఏమన్నా?
లేదండి.
మీకుందే 3.
2.5 ఉంది.
అంతవరకు అదే.
అంతవరకు అదే వేస్తున్నాం.
ఓకే ఓకే ఓకే, ఇంక వేరే రకాలు ఏమి ఇట్లా వచ్చే సంవత్సరం?
లేదు.
ఓకే, thank you అండి. అయితే ధైర్యంగా వేసుకోవచ్చు రైతులంతా.
ధైర్యంగా వేసుకోవచ్చండి.
ఓకే అండి, thank you.